ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే భూమి మీద ఉన్న ప్రతి మనిషి కూడా దేవుడే పుట్టించాడు తన సంకల్పాన్ని బట్టి. అయితే దేవుడు తన సంకల్పాన్ని బట్టి మనుషులు పుట్టించిన తర్వాత ప్రజలు 4 రకాలుగా అయిపోయారండి. ఎన్ని రకాలుగా చెప్పండి? 4 రకాల ప్రజలుగా తయారైపోయారు. వారిలో మొదటి రకం ఏంటయ్యా అంటే దేవునిని ఎరగనటువంటి ప్రజలు. ఎవరు చెప్పండి? అంటే దేవుడు అంటే ఏంటో తెలియదు, దేవుని లక్షణాలు ఏంటో తెలియదు, దేవుని స్వభావం ఏంటో తెలియదు, దేవుని చిత్తం ఏంటో తెలియదు, దేవుని గురించినటువంటి సత్యం వాళ్ళకి తెలియదు. అర్థమైందండి? వాళ్ళు కూడా దేవుని ఆరాధిస్తారు కానీ దేవుని యొక్క చిత్తం ఏంటో వాళ్ళకి తెలియదు. అంటే దేవుని ఎలా ఆరాధించాలి, దేవుని చిత్తం ఏంటి, ఎలా మనం నడుచుకోవాలనే విధానం తెలియకుండా నడిచే వారిని దేవుని ఎరగని ప్రజలు అని బైబిల్ బోధిస్తుంది. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు మనం ఒకసారి చూద్దాం. రోమా పత్రికలోనికి వెళ్దాం ఒకసారి. రోమా పత్రిక 1వ అధ్యాయము 18 నుంచి 23వ వచనం వరకు మనం చదివితే దేవుని ఎరగని ప్రజలు ఏం చేస్తారో ఒకసారి చూద్దాం. రోమా పత్రిక మొదటి అధ్యాయము 18 నుంచి 22వ వచనం వరకు, 23వ వచనం వరకు చూస్తే, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క భక్తిహీనత యందు దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. ఎందుకనగా దేవుని గూర్చి తెలియ శక్యమైనది ఏదో అది వారి మధ్య విశదమై ఉన్నది. దేవుడు అది వారికి విశదపరచెను. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దైవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించడం వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు. కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి, వారి అవివేక హృదయము అంధకారమాయను. తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమైపోయే మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. దేవునిని ఎరగనటువంటి వాళ్ళు ఏం చేశారంటే చెప్పండి, దేవునికి స్తుతులు చెల్లించలేదంట. అంటే దేవుడు వారిని ఆశీర్వదించి వారి పంట కావచ్చు, వారి బిడ్డలు కావచ్చు, వారి పిల్లల ఉద్యోగాలు కావచ్చు, వారి వ్యాపారాలు కావచ్చు, వారి ప్రయాణాలు కావచ్చు, వారికి దేవుడిచ్చిన ఆయుష్ను బట్టి ఆరోగ్యాన్ని బట్టి దేవునికి స్తుతి చెల్లించట్లేదంటండి. ఉదయాన్నే లేచి ఇవన్నీ మనకిచ్చిన దేవుని స్తుతించుదామనే విషయం వాళ్ళు మర్చిపోతున్నారు. రెండవది, దేవుడి మరి మన జీవితంలో ఏదైనా ఒక నష్టం వచ్చినప్పుడు, ఒక కష్టం వచ్చినప్పుడు, ఒక బాధ వచ్చినప్పుడు ఆ విషయంలో దేవుణ్ణి వాదిస్తున్నారంట. దేవుడు ఉంటే నాకు ఎందుకు ఇలా జరగాలి, దేవుడు ఉంటే నాకు ఎందుకు ఈ పరిస్థితి రావాలని చెప్పేసి దేవుణ్ణి వాదిస్తూ ఉన్నారంట అండి. దేవుని స్తోత్రం కలుగును గాక.
వారు తమ వాదముల యందు వ్యర్థమైపోయినారు. వారి అవివేక హృదయం, వివేకము లేని హృదయం, అంటే దేవునికి చిత్తాన్ని తెలుసుకోలేనటువంటి హృదయంతో వాళ్ళు ఉన్నారు. అంతేకాదు, దేవుని యొక్క గొప్పతనాన్ని వాళ్ళు ఏం చేస్తున్నారంటే భంగం చేస్తున్నారంటండి. అంటే పంచభూతాలు, పంచభూతాలంటే భూమి, ఆకాశము, గాలి, నీరు, అగ్ని. ఈ పంచభూతాలన్నీ ఏకమై దాడి చేసినా కానీ అవి దేవుని ఏమీ చేయలేవు. అది దేవుడు అంటే. కానీ ఈ దేవుని ఎరుగని ప్రజలు ఏం చేస్తున్నారంట? నీళ్ళు వస్తే మునిగిపోయే విధంగా దేవుని తయారు చేస్తున్నారు. అగ్ని వస్తే తగలబడిపోయే విధంగా దేవుని తయారు చేస్తున్నారు. భూకంపం వస్తే భూమిలోకి పాతాళలోకి వెళ్ళిపోయే విధంగా దేవుని తయారు చేస్తున్నారు. గాలి వీస్తే కొట్టుకుపోయే విధముగా దేవుని తయారు చేస్తున్నారు. గమనించినట్లయితే ప్రియమైన దేవుని సంగమా, దేవుని యొక్క అదృశ్య లక్షణాలను, ఆయన నిత్య శక్తిని, ఆయన మహిమను తుష్టమైనటువంటి మనుషుల రూపంలో, జంతువుల రూపంలో, పక్షుల రూపంలో, ప్రాకే పురుగుల రూపంలో మార్చి ఇవే దేవుళ్ళని మాట్లాడుతున్నారంటండి. వీళ్ళు ఎవరంట? దేవుని ఎరుగని ప్రజలు. రెండవది ఎలాంటి ప్రజలు అంటే గమనించినట్లయితే అపవాది యొక్క ప్రజలు, అంటే దేవునికి వ్యతిరేకమైనటువంటి ప్రజలు, దైవ విరోధులు, దేవుని విరోధులు. ఎవరు విరోధి? అపవాది, అపవాది సంబంధులు. దేవునికి స్తోత్రం కలుగునుగా. అందుకే యోహాను సువార్త 8వ అధ్యాయములో యేసు ప్రభు వారు అంటాడు కదా, మీరు మీ తండ్రి అయినటువంటి అపవాది సంబంధులు అంటాడు. 8:44 యోహాను సువార్తలో. కారణం ఏంటి? వాళ్ళు ఏం చేస్తారు? ఎందుకు వాళ్ళ దేవుడు అపవాది సంబంధులుగా ఎంచాడు? వాళ్ళు దేవుని ప్రజలుగా ఉండక సాతాను ప్రజలుగా, దేవుని వ్యతిరేక ప్రజలుగా ఎందుకు ఉన్నారు? కారణం ఏంటంటే రెండవ కీర్తనలో రాయబడి ఉంటుంది. చూడండి, రెండవ కీర్తన మొదటి వచనం కానీ చూస్తే ఏలికలు ఏకీభవించి ఆలోచన చేస్తున్నారంట, మహోన్నతునికి విరోధముగా వారు ఆలోచన చేస్తున్నారంట, వారి కట్లు తెంపుదాము రండి అని అనుకుంటున్నారంట. దేవునికి స్తోత్రం. చూడండి, చదువుతారు ఒకసారి.
అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనులు ఎలా వ్యర్థమైన
అన్యజనులు ఏలా అల్లరి రేపుచున్నారు, జనులు ఏలా వ్యర్థమైన దానిని
మనము వారిని కట్లు తెప్పు,
వారి కట్లు తెంపుదాము రండి,
వారి ప్రయాసమునకు మన యొద్ద నుండి
వారి పాశమును మన యొద్ద నుండి పారవేదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళ ప్రార్థనకి వెళ్లకుండా అడ్డగిద్దాం రండి, వాళ్ళ ప్రార్థన చేయకుండా ఆటంకపరుస్తాం రండి, వాళ్ళ మందిరాలు తగలబెడదాం రండి, వాళ్ళ సేవకులు కొడదాం రండి, ప్రార్థనకి వెళ్ళే వాళ్ళని హింస పెడదాం రండి అని చెప్పుకుంటూ దేవునికి విరోధముగా ఏం చేస్తున్నారంటండి. ఇప్పుడు మన దేశంలో బాగా జరుగుతున్న పని ఇదే. దేవుని స్తోత్రం కలుగును కాక. చర్చీలు కూల్చివేయటం, చర్చి కట్టడానికి ఏం కావాలంటండి? పర్మిషన్ కావాలంట. దేవుని స్తోత్రం. ఏం కావాలంటండి? ఏమండి, నేను అడుగుతాను, ఇప్పుడు మానవ జాతి రక్షించడానికి, మానవునికి ఒక మంచి సదుపదేశాన్ని ఉపదేశించడానికి ఎవరు పర్మిషన్ ఇవ్వాలి? దేవుని స్తోత్రం. బ్రాందీ షాపుకు లైసెన్సులు ఇవ్వచ్చా? అంటే బ్రాందీ షాపు దేశాన్ని ఏం ఉద్ధరిస్తున్నాయండి? తాగి భార్యను కొట్టండి, బిడ్డలను అనాథలుగా చేయండి, లేనిపోయిన రోగాలు తెచ్చుకొని అర్ధాయుషులతో మునిగి చచ్చిపోండి అని బ్రాందీ షాప్ బోధిస్తూ ఉంది. ఆ బ్రాందీ షాపుకు మాత్రం పర్మిషన్ ఉంటాయి. అవి ఊర్లో అమ్మొచ్చు, ఊరికి సమీపంగా కూడా అమ్మొచ్చు. దాన్ని ఎవరు మాట్లాడరు. 10 మందికి మంచిని ప్రకటిస్తూ మంచి మార్గంలో నడవడమని ప్రయత్నం చేసేటువంటి ఒక దేవుని మందిరాన్ని ఊర్లో కట్టడానికి అభ్యంతరం, ఇళ్ళమ్మడి కట్టాలంటే అభ్యంతరం. ఏంటంటే గోళ అంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. పర్మిషన్లు కావాలంటారు. ఆ పర్మిషన్ కాసుకుని వెళ్తేనేమో కలెక్టర్లు ఆ పర్మిషన్ ఇవ్వాలంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అభ్యంతరం చెప్పకుండా ఉండాలి. వాళ్ళు ఎవరు అభ్యంతరం చెప్పకుండా ఉంటే ఇస్తామంటారు. ఒకవేళ అలాగనో ఇలాగనో తిప్పలబడి పర్మిషన్ తెచ్చుకున్నా కానీ నిర్దాక్షిణ్యంగా చర్చిలోకి వెళ్ళి గొడవలు చేసి సేవకుల్ని చంపేస్తూ విశ్వాసులను గాయపరుస్తున్న సందర్భాలు కూడా మనం చూస్తూ ఉన్నాం ఈ రోజుల్లో. కారణం ఏంటో తెలుసా? వీరు అపవాది సంబంధులై దేవుని వ్యతిరేక శక్తులుగా తయారైపోయి నడుస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఏ ప్రజలు? అపవాది యొక్క ప్రజలు, దేవుని విరోధ ప్రజలు. ఇది రెండో. మూడోది చూసినట్టయితే నామకార్థమైనటువంటి దేవుని ప్రజలు. ఏ ప్రజలండి? నామకార్థమైనటువంటి ప్రజలు. అంటే పైకి భక్తి గలవారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించిన వాళ్ళు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రండి ఒకసారి ఆ మాటను గురించి మనము దేవుని యొక్క వాక్యంలో చూద్దాం. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక, రెండవ తిమోతి పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం చూడండి ఒకసారి. అక్కడ రాయబడిన మాట అంటే వీళ్ళు ప్రభువుని ఎరిగిన వాళ్లే, ప్రభు వాక్యం వీళ్ళకి తెలుసు, ప్రభువుని ఆరాధిస్తుంటారు, ప్రభు మందిరానికి నడుస్తుంటారు, దేవుని గురించి చాలా విషయాలు వీళ్ళకి తెలుసు. కానీ వీళ్ళు ఎలా ఉంటారంట చెప్పండి? 3వ అధ్యాయం 5వ వచనము, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారునై ఉందురు, ఇట్టి వారికి విముఖుడవై ఉండము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏంటంట? భక్తి చేస్తారు కానీ ఆ భక్తిలో ఉన్న శక్తి వీళ్ళు నమ్మరు. వీళ్ళు దేవుని నమ్ముతారు కానీ ఆ దేవునిలో ఉన్న సార్వభౌమ అధికారాన్ని నమ్మరు. దేవుని స్తోత్రం. ఏం నమ్మరండి? దేవుని శక్తిని వీళ్ళు పరిపూర్ణంగా తెలుసుకోలేరు. కొంత మట్టుకే ఎరిగి ఉంటారు. పైకి భక్తి గలవారే వాళ్ళే ఉంటారు కానీ దేవుని శక్తిని ఎరగని వాళ్ళు. ఇంకా యేసు ప్రభు అంటాడు, మత్తయి సువార్త 15వ అధ్యాయం 7వ వచనం అంటాడు, వేషధారులారా. ఏ దారులంట? వేషధారులారా. చదవండి మత్తయి సువార్త 15వ అధ్యాయం 7, 5 వచనాలు. ఏమనుంది? ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది.
ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయం
దేవునికి స్తోత్రం కలుగును గాక. మనిషి ఇక్కడే ఉంటాడు కానీ మనసు ఎక్కడో ఉంటుంది. శరీరము ఆయన దగ్గర ఉంటుంది కానీ హృదయం మాత్రం ఎక్కడో ఉంటుంది. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ వారి హృదయము ఎక్కడుందంట? పాట పాడతారు మనోళ్ళు. దేవుని స్తోత్రం. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంట నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలున్నను ఇబ్బందులెదురైనను ఎంత కష్టమో వచ్చినా నిష్ఠూరమైనను. హల్లెలూయా. ఈ పాట పాడి ఈ ఇబ్బందులు ఈ బాధలన్నీ వచ్చినా కానీ నిలబడే వాళ్ళము దేవుని ప్రజలు. ఈ పరిస్థితులు చూసి దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళము వేషధారులు. వీళ్ళే నామకార్థ క్రైస్తవులు. అంటే వాళ్ళు నమ్మిన దేవుని శక్తి వీళ్ళు ఎరుగులేదు కనుక కష్టాలు రాగానే దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, ఇబ్బందులు రాగానే దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని చదువమ్మా, ఆ 15వ వచనం కాక చదువు, 15వ వచనం చదువు, 15వ అధ్యాయంలో 7, 8 వచనాలు చదవండి ఇంకా కొంచెం. ఈ మనుషులు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ
ఈ మనుషులు తమ పెదవులతో నన్ను ఘనపరచెను గాని హృదయము నాకు
వాళ్ళ హృదయం నాకు చాలా దూరముగా ఉన్నది.
ఉన్నది. మనుషులు కల్పించిన
మనుషులు కల్పించే పద్ధతులే దైవోపదేశములుగా భావించి
వారు నన్ను వ్యర్థముగా
వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలా ఆరాధిస్తున్నారు అంటే జనులు చెప్పిన మాటని తీసుకొని ఆరాధిస్తున్నారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే దేవుడు చెప్పిన మాట కాదు, దేవుని వాక్యం కాదు వీళ్ళు ఫాలో అయ్యేది, మనుషులు చెప్పిన మాటలు ఫాలో అవుతారు. అల్లా పాస్టర్ గారు ఏంది అట్ట చెప్పాడు అని వాళ్ళ మాటల వైపు వెళ్తారు కానీ దేవుని వాక్యం వైపు వెళ్ళరు. ఈ మధ్య మన సంఘంలో ఒక తల్లిగారు ఈ మధ్య ఫోన్ చేసి, దేవుని స్తోత్రం కలుగును గాక, తనకున్నటువంటి సమస్యను బట్టి మేము ప్రార్థించాము, కొన్ని విషయాలు దేవుడు తెలియపరిచాడు. ఆ విషయాలు పాస్టర్ గారు వాళ్ళకి చెప్పారు. చెప్పినప్పుడు ఆ సమస్యకు పరిష్కారం ఏంటనేది చెప్పినప్పుడు ఆ పరిష్కారం వైపు నడవకుండా ఏం చేసిందంటే ఎవరో చెప్పారని చెప్పేసి ఇంకోసాటికి వెళ్ళారు. ఆడికి వెళ్ళంగానేనంట 2 నెలల నుంచి ఇలా బాగలేనటువంటి ఆ పరిస్థితి ఆడికి వెళ్ళిన తర్వాత కాస్త ఊరట కలిగించిందంట, బాగైందంట. దేవుని స్తోత్రం కలుగునుగా. వాళ్ళు అన్నారంట, నీకు ఇక్కడ బాగైంది కాబట్టి కనీసం 4-5 వారాలు ఇక్కడికి రావాలని చెప్పేసి అన్నారంట. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఇప్పుడు వాళ్ళు ఎవరి మాట విన్నారు? ఎవరి మాట విన్నారండి? దేవుని మాట విన్నారా? మనుషుల మాట విన్నారా? పైకి భక్తి గల వారి వలె ఉండి శక్తిని ఆశ్రయించక నీవు నమ్మిన దేవుడు నువ్వు మోకరించిన చోటే ఉన్నాడని, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుందనే విషయాన్ని మర్చిపోయి బైబిల్ ఏం బోధిస్తుందండి? అమ్మా, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అన్నాడు. కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి మన విశ్వాసాన్ని బట్టి, మనం కలిగిన ఆసక్తిని బట్టి దేవుడు మనల్ని స్వస్థపరిచే దేవుడు అయి ఉన్నాడు, మన పక్షాన కార్యం చేసే దేవుడు అయి ఉన్నాడు. కానీ ఈ బేసిక్ విషయం, ఈ పునాది సత్యాన్ని విడిచిపెట్టి మనుషులు చెప్పిన మాటలు విని అక్కడికి ఇక్కడికి పరుగులెత్తితే ఒకవేళ అద్భుతాలు జరగవని నేను చెప్పట్లా, జరుగుతాయి.
ఎందుకంటే సాతానుడు కూడా అద్భుతాలు చేస్తాడు. నీ విశ్వాస పరీక్షలో నీ విశ్వాసం నుంచి తప్పించడానికి కూడా వెలుగుదూత ఆత్మలు కొన్ని ప్రయత్నాలు చేస్తుంటే, ఒకవేళ వాస్తవికానికి కూడా కొన్ని స్వస్థతశాలలు ఉన్నాయి, లేవంటలా నేను. దేవుని స్తోత్రం కలుగును. అర్థమైందండి? కొన్ని స్వస్థతశాలలు ఉన్నాయి. బైబిల్ గ్రంథంలో సిలోయం అనేటువంటి కోనేరు ఉంది. ఆడికి వెళ్ళి స్వస్థపడటానికి ఆ నీళ్లు దేవుడు ఏర్పరిచాడు కాబట్టి స్వస్థపరుచున్నాడు అక్కడ వెళ్ళిన వాళ్ళు. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి స్వస్థతల కోసం కాదు మన పునాది, సమస్యల పరిష్కారం కోసం కాదు మన పునాది. మన పునాది ఏంటి? విశ్వాసం. ఏంటి చెప్పండి? విశ్వాసంతో దేవుని వాక్యానుసారంగా మనం నడుచుకోవటము, దేవుని సిద్ధాంతానికి అనుగుణంగా మనం నడుచుకోవటము, ఇది పునాది. ఈ పునాది లేకుండా మిగతా వాటి మీద బేసిక్ మిగతా విషయాల మీద మనం దృష్టి పెడితే మనకు పునాది సరిగా లేకపోతే గోడలు ఎన్ని కట్టుకున్నా ఎంత అందంగా కట్టుకున్నా ఉపయోగం ఏముంది? దేవునికి స్తోత్రం కలుగునుగా. కాబట్టి నీవు నమ్మిన దేవుడు గొప్పవాడు గనక, నీవు నమ్మిన దేవుడు జీవం కలిగిన దేవుడు గనక, ఆ దేవుని మందిరంలోకి వచ్చి నువ్వు మోకరించి కన్నీళ్లు విడిచి ప్రార్థన చేయ, అవసరమైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, దేవుడు నీతో మాట్లాడి నీకు సమాధానం చెప్తాడు. అలాంటి దేవుని విడిచిపెట్టి ఎక్కడెక్కడికో పరుగులు తీస్తే, వాళ్ళు చెప్పిన మాటను బట్టి వీళ్ళు చెప్పిన మాటను బట్టి పరుగులు తీస్తూ ఉంటే నీ పునాది కదిలిపోతుంది. దేవుని స్తోత్రం కలుగునుగా. కాబట్టి అందుకే ప్రభు అన్నాడు, వీళ్ళు నామకార్థ క్రైస్తవులు. అంటే ఏ గాలికి పడితే ఆ గాలికి కొట్టుకొని పోతూ ఉంటారు. రెల్లు లాంటి మనసు అనమాట. రెల్లు ఏమవుతుంది చెప్పండి? ఇటు గాలి తోలితే ఇటు వంగిపోద్ది, అటు గాలి తోలితే అటు వంగిపోద్ది. గాలికి వంగిపోయే రెల్లులాగా మన విశ్వాసం ఉండకూడదు. మన విశ్వాసం ఎలాగ ఉండాలంటే స్థిరమైనదిగా ఉండాలి. రైట్, మూడో ప్రజలు కూడా అయిపోయారు. ఇప్పుడు నాలుగో ప్రజలు ఎవరంటే వీరే ఒరిజినల్ దేవుని ప్రజలు. వీరే ఎన్నిసార్లు తూర్పాలు పోసినా అక్కడే పడే గట్టి గింజలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వీళ్ళకి దేవుడు 7 బిరుదులు ఇచ్చాడండి. ఎన్ని బిరుదులు చెప్పండి? 7 బిరుదులు అంటే 7 పేర్లు ఇచ్చాడు వాళ్ళకి. 7 వాళ్ళకి జ్ఞాపకార్థమైన నామాలు దేవుడు వారికి అనుగ్రహించాడు. 7 అంటే సంపూర్ణమైన సంఖ్య. అందులో ఆ 7 మాటలు చెప్పి ముగిస్తాను, వివరించను ఎందుకంటే టైం లేదు. ఆ 7 మాటలు చెప్పి ముగిస్తాను. దేవుని ప్రజలు అంటే ఎవరంటే వీరు నిబంధన ప్రజలు. ఏ ప్రజలు అంటే వీళ్ళు? నిబంధన అంటే దేవునితో ఒక ప్రమాణం చేసి, దేవునితో ఒక ప్రామిస్ చేసి నడిచే వాళ్ళే దేవుని ప్రజలు. వీళ్ళని నిబంధన ప్రజలు అన్నారు. అంటే మనం అందరం ఎవరు చెప్పండి? నిబంధన ప్రజలము. రెండవది మనకు దేవుడిచ్చిన బిరుదు ఏర్పరచబడినటువంటి వంశము. ఎవరంటే చెప్పండి? ఏర్పరచబడిన వారు. రాత్రి మనం విన్న వాక్యం, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. కాబట్టి ఈ దేవుని ప్రజలు ఎవరయ్యా అంటే ఏర్పరచబడిన వారు. ఇది ఒక బిరుదు ఇచ్చాడు. మూడవదిగా మనం చూసినట్లయితే రాజవంశము. ఏ వంశం అంటే మంది? మన దేవుడు అంటున్నాడు, మీరందరూ రాజకుమారులు, రాజకుమార్తెలు మీరు.
ఎవరు చెప్పండి? మనము రాజు. మన ప్రభు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన ద్వారా మనం రక్షణలోకి వచ్చాం కాబట్టి మనమందరం కూడా రాజు బిడ్డలము కాబట్టి రాజకుమారులము. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంకొక బిరుదు ఏంటంటే మనము యాజక సమూహము. ఏంటి చెప్పండి? యాజకులు. యాజకులు అంటే ఇతరుల యొక్క క్షేమం కోసము, ఇతరుల యొక్క అవసరతల కోసము విజ్ఞాపన చేసే ప్రార్థనా వీరులము. ప్రజల పక్షాన దేవునితో మాట్లాడేటువంటి యాజకులము. దేవా, ఫలానా బిడ్డకు సమస్య ఉందయ్యా, నిన్ను గుర్తెరగలేక ఆ సమస్యలో పడి సతమతమైపోతా ఉందయ్యా, ఒక్కసారి ఆ బిడ్డను దర్శించి ఆ బంధకాల నుంచి విడిపించాయని ప్రార్థన చేస్తున్నామే. పౌలు గారు కూడా అదే సాక్ష్యం చెప్పారు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు డాక్టర్లు చెప్పాడు, నీకు ఇది తగ్గదు వెళ్ళిపోమని చెప్పేసి అంటే, అక్కడ కొంతమంది ప్రార్థన చేయడానికి నర్సులు సిస్టర్లు వచ్చి వాళ్ళు చెప్పారట, ఏమండి అంకుల్, మీరు యేసు ప్రభువుని నమ్ముకోండి, యేసు ప్రభువుని నమ్ముకుంటే దేవుడు మీకు కార్యం చేస్తాడని చెప్పి ఆ సహోదరులు అక్కడికి వచ్చిన వాళ్ళు తన కోసం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఫలితమే ఈరోజు తనను దేవుడు తన యొద్దకు నడిపించుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళు ఎవరు చెప్పండి? ఆయనకి సువార్త ప్రకటించి ఆయన కోసం ప్రార్థన చేసి ఆయన ఈరోజు ప్రభువుని అంగీకరించడానికి కారకులైన వారు యాజకులు. మనం కూడా యాజకులమై ఉన్నాం, యాజక సమూహమై ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది నాలుగో బిరుదు. ఐదో బిరుదు ఏంటంటే పరిశుద్ధ జనము. ఏ జనము చెప్పండి? మనము పరిశుద్ధమైన జనముగా ఉండటానికి మనం దేవుడు ఏమని పిలుస్తున్నాడు? లోకములో ఎవరు ఏం పిలిచినా మన ప్రభు మనల్ని ఏమని పిలుస్తాడు తెలుసా? పరిశుద్ధులు అంటాడు. ఇదిగో పరిశుద్ధులైన నా బిడ్డలు వచ్చారు. దేవుని స్తోత్రం కలుగునుగా. ఒకప్పుడు మనం పాపులమే, కానీ మన పాపాలు దేవుడు ఏం చేశాడు? పరిశుద్ధపరిచాడు. ఇదిగో ఇక నుంచి నీవు పరిశుద్ధంగా బ్రతకమని చెప్పేసి పాపాత్మురాలైన స్త్రీతో చెప్పాడు. ఇక నుంచి నీవు సాక్షిగా ఉండమని చెప్పేసి సమరయ స్త్రీతో చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని పరిశుద్ధులుగా ఎంచాడు. తర్వాత ఆరవ మాట చూస్తే దేవుని సొత్తైన ప్రజలు. దేవుని స్తోత్రం. ఎవరి సొత్తు అంటే మనము? ఎందుకో తెలుసా? ఆయన విలువ పెట్టి మనల్ని కొన్నాడంటండి. ఏమంటే మన కాడే ఉందండి ఆయన కొనటానికి. మన నెత్తి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి కూడా కొనరని సామెత వదులుతారు. నేను అంటాను, ఇంత నిష్ప్రయోజకరమైనటువంటి ఈ దేహము, ఇంత నిష్ప్రయోజకరమైనటువంటి ఈ మనసును దేవుడు ఏం చేశాడంటండి? కొనుక్కున్నాడంటండి. మీరు కొనుక్కున్నారా ఎవరినన్నా? దేవుని స్తోత్రం. కొనుక్కున్నారండి ఎవరినన్నా మనుషుల్ని? పిల్లలు కొనుక్కున్నారా? నేను కొనుక్కున్నానండి మా ఆయన్ని 3 లక్షల కట్నం ఇచ్చి. దేవుని స్తోత్రం కలుగును గాక. 3 లక్షల కట్నం ఆయన నెత్తి మీద పోసి కొనుక్కుంటే ముప్ప తిప్పలు పెడుతున్నాడండి. దేవుని స్తోత్రం కలుగును గాక.
ఇప్పుడు యేసు ప్రభు పరిస్థితి కూడా ఎట్లా ఉందంటే, నామకార్థ క్రైస్తవులు చూసి వీళ్ళ నేను నా అమూల్యమైన నా రక్తమిచ్చి వీళ్ళని కొంటే వీళ్ళు నన్ను ముప్పు తిప్పలు పెడుతున్నారు, దేవుడు కూడా బాధపడుతున్నాడు. కానీ మన విషయంలోకి వస్తే దేవుడు సంతోషపడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకని? మనము ఆయన రక్తము చేత కడగబడ్డాం. ఆయన తన స్వరక్తమిచ్చి విలువ పెట్టి మనలను కొన్నాడండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎలా కొన్నాడంట? మనల్ని కొనుక్కున్నాడండి యేసు ప్రభు. ఇప్పుడు మనం మన సొత్తు కాదు, మన ఇష్టానుసారంగా జీవించడానికి మనం ఎవరి సొత్తు? ఆయన సొత్తు. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం ఒక వస్తువు కొనుక్కుంటే ఆ వస్తువుని ఎంత జాగ్రత్త చూసుకుంటాము? ఆ వస్తువు మీద ఎవరి పేరు వేసుకుంటాము? ఎవరి పేరు వేస్తారండి? మన పేరేనా? వేరే వాళ్ళ పేరు వేస్తారా? మనం కష్టపడి కొనుక్కున్న వస్తువు మీద మన పేరే వేసుకుంటాము. అలాగే మనలను తన స్వరక్తమిచ్చి సంపాదించిన యేసయ్య మన మీద ఆయన ముద్ర వేశాడు. చప్పట్లు కొడతారు గట్టిగా ఒకసారి. ఏం వేశాడండి మనకి? ముద్ర వేశాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. బా, మళ్ళీ ముద్రించాడండి ఆయన. ఇదిగో నా కుమార్తె, ఇదిగో నా కుమారుడు, నా కోసం శ్రమలైన, హింసలైన, కరువులైన, ఖడ్గమైన, ఎన్ని నింద అవమానాలైనా భరించడానికి, సహించడానికి నేను ఏర్పరచుకున్నాను నా ప్రియమైన బిడ్డ అని చెప్పేసి దేవుడు మనకి ముద్ర వేశాడంటండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక ఈ ముద్ర ఎవరు జరపలేరు. ఈ ముద్ర ఉన్నవారు మాత్రమే నిత్యరాజ్యానికి వెళ్తారు. బా, ఎంత గొప్ప బిరుదిచ్చాడండి మనకి. చివరిగా మనము ప్రతిష్ఠించబడిన జనము. ఏ జనం అంటండి? ప్రతిష్ఠించబడిన జనం అంటే ప్రతిష్ఠించడం, సమర్పించడం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మందిర ప్రతిష్టత అంటారు. అంటే అర్థమైంది, మందిరాన్ని దేవుని కోసము సమర్పించడం. మన దేహాన్ని, మన జీవాన్ని దేవుని కొరకు సమర్పించుకున్నటువంటి ప్రతిష్ఠిత కలిగిన జనముగా మన దేవుడు ఎంచుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇన్ని బిరుదులు ఉన్నాయండి. ఎవరికి? దేవుని ప్రజలంటే 7 రకాల బిరుదులు కలిగిన వాళ్ళు దేవుని ప్రజలు. ఇప్పుడు మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకొని మీరు ఏ మెట్టులో ఉన్నారు? దేవుని ఎరుగని ప్రజలుగా ఉన్నారా? దేవుని వ్యతిరేకమైన కార్యాలు చేసేటువంటి అపవాది యొక్క ప్రజలుగా ఉన్నారా? లేకుంటే నామకార్థమైనటువంటి ప్రజలుగా ఉన్నారా? నిజమైన దేవుని ప్రజలుగా ఉన్నారా? మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకొని మీరు ఏ మెట్టులో ఉన్నారో ఆ మెట్టు నుంచి ఇంకొక మెట్టు ఎక్కటానికి దిగటానికే ఎక్కాలి కానీ దిగకూడదు. కొంతమంది నా కాడికి వచ్చి ప్రశ్నించేవాళ్ళు ఫస్ట్లో నేను ప్రభువుని నమ్ముకున్నప్పుడు, ఏంది నువ్వు కూడా మతంలో దిగావా అని. నేను అనేవాడిని మతంలో దిగలేదు, మార్గంలోకి ఎక్కాను అంట. ఒక్క పొల్లు కూడా తప్పుపో నేను. దేవుని స్తోత్రం. మనది మతం కాదు, మార్గం. యేసు ప్రభు నేనే మతం అని చెప్పలేదు, నేను మార్గం అని చెప్పాడు. కాబట్టి మనం మార్గంలోకి, మన పరలోకం కింద లేదు, ఎక్కడుంది? పైన ఉంది. కింద ఏముంది? పాతాళం ఉంది. కాబట్టి నువ్వు మతంలో దిగావా అంటే నేను పాతాళంలోకి దిగలేదు, పరలోకానికి ఎక్కుతున్నా అని చెప్పాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తారు కాబట్టి, ఆల్రెడీ ప్రశ్నించి ఉంటారు కాబట్టి ఈ సమాధానం మీరు చెప్పాలి.